పాడమంటావు ఏం చేయమంటావు?
ఆగు, ఆగు, ఆగు. ఈ డైలాగ్ అమ్మా ఎవరైనా చెప్తారా? ఏ పెద్ద కళాకారు చెప్తారా ఈ డైలాగు?
కుసుమ సుకుమారమైన నీ శరీరాన్ని ఇలాంటి దీర్ఘయాత్రలచే నలుంగజేసిన నన్ను నేనేమని నిందించుకుందును ప్రేయసి? ఏనాడు నడసినావు ఈ ఎడారులలో సలలిత ఆరామ సీమలనే కాని ఏనాడు తల చూపితి తీవ్ర ప్రచండపు టెండకు అలఘు మాణిక్య కాంతులకి కాని ఏనాడు చవి చూచితి కందమూలముల్ సరసరాజాన్న భోజనమే కాని
ఎవరమ్మా చెప్తారు? ఎవరు ఏ యాక్టర్ చెప్తారు?
ఏనాడు చెవి చేర్చితి క్రూర మృగరతుల్, చెవి చేర్చితి క్రూర మృగరతుల్ లీలా సుకలాప పాలిగాని
చెవి చెవి ఉండలేదురా, నాకు చేసేది.
కటకట అకట ఎన్నడెరిగితి ఉత్కట దినేశ కర కిరణ జాల తప్త కర్కశ శిలాద్రి కటక గమన శ్రమోద్భూత చెటుల చింత నన్ను వరించుటం చేసి, నన్ను వరించుటం చేసి, నన్ను వరించుటం చేసి ఈనాడెగాని ఏనాడు నడచినావు ఈ ఎడారులలోనా?
మా కోడలు వినిపించారు ఎప్పుడన్నా పద్యాలు?
మీ కోడలు ఇన్లే, నువ్వు ఇన్లే, ఇప్పుడే నేను పాడింది. అది మా నాయన పద్యమే, అది ఆయనే పాడేది.
ఎలా ఉంది?
బాగుంది.
ఏది నా భార్య, ఏడి నా సుతుడు? నేను ఇప్పుడు ఏకాకినా? సర్వజనులు ఏకాకులే. అన్నదమ్ములన్ ఆలు బిడ్డలు కన తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు ఎంటరారు తుదిన్. దేవి, ఎంట వచ్చునది, ఎంట వచ్చునది, అదే యశస్సు, అదే సత్యం.
సత్యం.
స్థిరమై సంపదలెల్లా.
నాన్న, స్థిరమై.
అది కాదు, వెంట ఒక రీతిన్ సాగిరావు. ఏరికేసరికి ఏ పాటు విధించెనో విధి, అది అవశ్య ప్రాప్తంబు.
కాంపిటీషన్.
అద్దానినెవ్వరు తప్పించెదరు? ఉన్నవాడనని గర్వంబు ఏరికి కాదు. రాజే కింకరుడగు, కింకరుడు రాజగు కాలానుకూలంబుగా.
కాంపిటీషన్కి వెళ్తావా ఎప్పుడైనా?
ఆ?
కాంపిటీషన్కి వెళ్తావా?
నేను కాంపిటీషన్ పోను, నేనేం పోను.
కాంపిటీషన్కి వెళ్తే నీవే ఫస్ట్. ఎందుకంటే కరెక్ట్.